మెడికల్ సిస్టమ్ అంతా కూడా పెయిన్ని మేనేజ్ చేస్తుందా, పేమెంట్స్ని మేనేజ్ చేస్తుంది? ఆంధ్ర, తెలంగాణ కాదు, ఇండియా కాదు, ప్రపంచం మొత్తంలో we are the only hospital where patient రావద్దు అని చెప్తాం. ఒక కేజీ ఆయిల్ పోసినా కూడా అది మీకు చర్మం మీద ఉంటుంది కానీ లోపల ఎక్కడో ఉన్న స్పైన్ దాకా ఎలా రీచ్ అవుతుంది అనుకుంటారు?
వెంకటేశ్వర స్వామి అనగానే తిరుపతి గుర్తొచ్చినట్టు పెయిన్ అనగానే ప్రాణ పెయిన్ క్లినిక్ ఎందుకు గుర్తొస్తుంది?
ప్రపంచంలో చేయలేనిది ఇక్కడ మేము చేస్తాము. Chronic pain is the most profitable thing in the health care. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కాదు. ఒకళ్ళు బోర్డు పెట్టుకున్నారంటే పేషెంట్ లోపలికి వస్తారు, ఫిజియోథెరపీ చేస్తారు. బామ్ అమ్మేవాడు బామ్ అమ్మేస్తాడు. మెడికల్ షాప్ వాడు అడుగుతాడు, సార్ ఎంఆర్ఐ ఉందా, ఎట్లా ఉందని, మీకు ఏం కావాలో అది అమ్మేస్తారు. Business is about profit and loss. Pain physicians అని ఒకళ్ళు ఉంటారనేది జనాలు చాలా మందికి తెలియదు. Sunshine hospitals, Rainbow Children's Hospital, A I G hospitals, Joy hospitals, అన్ని హాస్పిటల్స్. అడక్కడక్క పల్లెల్లో ఒక పది రూపాయలు ఏమన్నాడు అనుకోండి పూజారి, ఈడు కమర్షియల్ డబ్బులు అడుగుతాడనే మైండ్ సెట్ ఉంటాడు. డాక్టర్ అంటే అలాగా నడుచుకుంటూ వెళ్తూ ఫ్రీగా చూస్తే వచ్చే గౌరవం అనేది, పొరపాటున డాక్టర్ ఒక కార్లో దిగాడు అనుకోండి, చూసారా డాక్టర్ చాలా కమర్షియల్ సంపాదించేస్తాడనే ఫీలింగ్లో ఉంటారు. కార్పొరేట్ లెవెల్ ట్రీట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అట్ గవర్నమెంట్ కాస్ట్లో ఎక్స్పెక్ట్ చేస్తారు. అది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే పిండి కొద్ది రొట్టె, మీరు ఎంత పిండి వేస్తే అంత రొట్టె వస్తుంది.
ఈ ఠాగూర్ సినిమాలో చూపించినట్టు ఒక మధ్య తరగతి వాడు హాస్పిటల్కి వెళ్ళాలనుకోండి, చాలా భయపడిపోతుంటాడు, లైక్ డబ్బులు గుంజేస్తారని చెప్పి.
మీకు క్లీన్గా ఉండాలి, ఒక్కొక్కటి ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉండాలి, వెళ్ళినమ్మట ఏసీ తగలాలి, వచ్చాక ఒకడు వ్యాలే పార్కింగ్ చేయాలి. ఖర్చులు ఎవరి మీద వేస్తారనుకుంటారు? తక్కువగా పెయిన్ ఉన్నప్పుడేమో ఆ చూసుకుందాంలే అనుకుంటారు, సరిపెట్టుకుంటారు. ఫ్యూచర్ అనేది ఆలోచించరు. నాలుగేళ్ల తర్వాత ఎలా ఉంటుంది, ఐదేళ్ల తర్వాత ఎలా ఉంటుంది, మూడు నెలల్లో తగ్గని నొప్పి ఇంకో మూడు నెలల్లో తగ్గిపోతున్న ఆశలా పడతారు. అసలు ఎయిర్ప్లేన్ టికెట్లు కూడా, రైల్వే టికెట్లు కూడా, బస్ టికెట్లు కూడా ఇంట్లో కూర్చొని బుక్ చేసుకోవచ్చు. ఇంకా నైన్టీన్ సెవెంటీస్లో ఏం చేసాం, ఒక హాస్పిటల్ ఇండస్ట్రీ మటుకు అలానే ఉంది.
నొప్పి అనేది చాలా కామన్ కదా మంజు.
Spine is the most important thing. మార్కెట్లో స్పేర్ వెన్నుపూస దొరకదు, ఉన్నది ఒకటి, దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు మంజు. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. పొలిటీషియన్స్ అయినా, బిజినెస్ మ్యాన్ అయినా, ఎంత పులి లాంటి మనిషి అయినా బాధ, నొప్పిలో ఉంటే కృంగిపోతారు. ఎక్కడ తగ్గని నొప్పికి వాళ్ళ దగ్గర సమాధానం దొరుకుతుందని ఒక ఆంధ్ర, తెలంగాణనే కాకుండా అరేబియా, సింగపూర్, మలేషియా లాంటి వేరే కంట్రీస్ నుండి మన హైదరాబాద్కి వచ్చేంతగా ఏముంది? ఒక హాస్పిటల్ ప్రపంచంలో ఎవరూ చేయలేని పని చేసి చూపిస్తే, మీరు రాకముందే అసలు మీ ప్రాబ్లం ఏంటి, డయాగ్నోసిస్ ఏంటి, వాటికి వీళ్ళిచ్చే సొల్యూషన్ ఏంటి, అసలు ఎంత ఖర్చు అవుతుంది, ఇలా clear treatment plan, transparent costing కూడా చెప్పి ఏ సర్ప్రైజ్ లేకుండా, బ్లైండ్గా ట్రీట్మెంట్స్ ఫాలో అవ్వకుండా నొప్పి తగ్గుతుందా లేదా అనే సందేహమే లేకపోతే, welcome to today's guest Doctor Sahitya, the lady behind South India's largest pain clinic Prana.
with locations in Hyderabad and Bengaluru. ఆవిడ ఇండియాలోనే పెయిన్ మీద పుస్తకం రాశారు, which is Amazon best seller. And వీళ్ళ ఇన్స్టిట్యూషన్ నుండి every year one year fellowship course చేసిన డాక్టర్స్ ఇండియాలోనే లీడింగ్ హాస్పిటల్స్లో బెస్ట్ పెయిన్ ఫిజిషియన్స్గా ఉన్నారు. And we also have Raj, who is an medical exercise specialist at Prana. Let's talk to our guest and understand better. Hello Doctor Sahitya garu.
Hi Manju.
Hi Raj.
Wonderful seeing you, Manju. Hi.
First నాకు చెప్పండి, అసలు వెంకటేశ్వర స్వామి అనగానే తిరుపతి గుర్తొచ్చినట్టు పెయిన్ అనగానే ప్రాణ పెయిన్ క్లినిక్ ఎందుకు గుర్తొస్తుంది? అంటే బయట చేయంది ఏంటి, ఇక్కడ చేసేది ఏంటి? ఎవరికి సాధ్యం కానంత సక్సెస్ రేటు ఉట్టి నీకెలా సాధ్యమైంది?
మంజు, ప్రపంచంలో చేయలేనిది ఇక్కడ మేము చేస్తాము. దానికి మేము సిక్స్ పాయింట్ ఫ్రేమ్వర్క్ ఫాలో అవుతాము. ఫస్ట్ థింగ్, నొప్పి అనేది ఉంటే వాళ్ళకి సొల్యూషన్ ఎప్పటికైనా ఇక్కడే ఉంటుంది. అదే చెప్తాను. See, what my concern is, medical system అంతా కూడా పెయిన్ని మేనేజ్ చేస్తుందా, పేమెంట్స్ని మేనేజ్ చేస్తుందా? పెయిన్ అనేది రెండు రకాలు. I give you simple example. ఒకటి అక్యూట్, ఒకటి క్రానిక్. అక్యూట్ అంటే పెద్దగా పట్టించుకోకర్లే, కింద పడడం, గుద్దుకోవడం, తగలడం, యాక్సిడెంట్ అవ్వడాలు. దానికి వీళ్ళ దగ్గరలో ఆర్థోపెడిషన్ దగ్గరకో న్యూరాలజిస్ట్ దగ్గరకో దగ్గర ఉన్న హాస్పిటల్కి వెళ్ళిపోతారు. మజిల్ రిలాక్సింగ్ చేసుకుంటే రెండు రోజులు మూడు రోజులు బాగానే ఉంటారు. ప్రాబ్లం ఎక్కడంటే ఇళ్ళల్లో పెద్దవాళ్ళు, మా అమ్మగారు, మీ నాన్నగారు అందరూ సఫర్ అయ్యేది క్రానిక్ పెయిన్స్తో అన్నమాట. అక్కడ ప్రపంచం మొత్తంలో అంటే పొడుగున్నా పొట్టున్నా, లావున్నా సన్నంగున్నా, ఆడైనా మగైనా, ముప్పై ఏళ్ళైనా డెబ్బై ఏళ్ళైనా అందరికీ ఒకటే ఎక్సెల్ షర్ట్ వేసినట్టు అందరికీ రెండే సొల్యూషన్స్. ఒకటి మందుల బ్యాచ్. అంటే ఆయుర్వేదమైన, హోమియోపతి అయినా, ఇంగ్లీష్ మెడిసిన్ అయినా కూడా డాక్టర్ అనే వాళ్ళు మందులు ఇస్తారు మీకు నోట్లో తినడానికి. వేసుకున్న సేపు ఒక మూడు గంటలు ఐదు గంటలు బాగానే ఉంటుంది, మళ్ళీ నొప్పి రావడం మొదలు పెడుతుంది. రెండోదాన్ని సర్ఫేస్ లెవెల్ ట్రీట్మెంట్స్, అంటే అన్ని చర్మం మీద చేసేవి. నెక్ బెల్ట్లు వేసుకోవడాలు, బ్యాక్ బెల్ట్లు వేసుకోవడాలు, మసాజులు చేసుకోవడాలు, ఫిజియోథెరపీ సెషన్లు చేసుకోవడాలు, కాపడాలు పెట్టుకోవడాలు, కర్పూర తైలాలు రాసుకోవడాలు. టిపికల్గా బ్యాక్ పెయిన్ బ్యాక్ నుంచి మొదలయ్యి తుంటి నుండి తొడల వైపు, కాళ్ళ వైపు, పిక్కల వైపు, పాదాల వైపు వెళ్తూ ఉంటుంది. గుంజడాలు, లాగడాలు, నొప్పి, మంట లాంటివి. మీరు కేజీ జెండు బామ్ రాసుకున్నా కూడా, లేకపోతే ఒక కేజీ ఆయిల్ పోసినా కూడా అది మీకు చర్మం మీద ఉంటుంది కానీ లోపల ఎక్కడో ఉన్న స్పైన్ దాకా ఎలా రీచ్ అవుతుంది అనుకుంటారు. సో అట్లాగా వీళ్ళు అశ్రద్ధ చేసి అశ్రద్ధ చేసి వీళ్ళు దాన్ని సర్జరీ దాకా తీసుకెళ్ళిపోతారు. పెయిన్ ఫిజిషియన్స్ అని ఒకళ్ళు ఉంటారనేది జనాలు చాలామందికి తెలియదు. ఇక్కడ ఏ డాక్టర్ అయినా ప్రపంచంలో రెండు పనులు చేస్తారు. సర్జరీ అంత పెద్ద విషయాలతో సర్జరీ చేసుకుంటారు, లేకపోతే మందులే రాయాలి. ఇప్పుడు దగ్గులు జ్వరాలకి ఏం చేస్తారు? మందులు రాస్తారు. కాబట్టి వీళ్ళు ముద్ర పెట్టుకున్నాక తగ్గకపోతుంటే మాకు రోజుకి పద్నాలుగు వందల ఫోన్ కాల్స్ వస్తుంటాయి. వీళ్ళంతా చిన్న పెయిన్కి మాకు ఫోన్ చేశారు. వాళ్ళ లోకల్గా మసాజ్లు, కర్పూర తైలాలు, ఫిజియోథెరపీలు, డాక్టర్లు, మందులు అన్నీ వేసేసుకొని తగ్గకపోతే హోప్తో చేస్తారు. అందుకని ఎప్పటికైనా సొల్యూషన్ ఇక్కడే ఉంటుంది కాబట్టి మాకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. And point number two, chronic pain is the most profitable thing in the health care. ఎందుకంటే ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కాదు. ఒకళ్ళు బోర్డు పెట్టుకున్నారంటే పేషెంట్ లోపలికి వస్తారు. Business is about profit and loss. మీరు శాలరీ అన్నా, డాక్టర్ కన్సల్టేషన్ అన్నా, ప్రొసీజర్ ఫీ అన్నా, లేకపోతే వేజెస్ అన్నా, అన్నిటి మీద నోటు మీద గాంధీ గారి బొమ్మ ఉంటుంది. You can call it charity. ఇప్పుడు మీరు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళ జర్నీ కూడా మీకు గర్భగుడిలోకి వెళ్ళే ముందు ఆ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి చిన్న చిన్న ఉత్సవ విగ్రహాల చుట్టూ మీరు గంటలు కూడా లోపలికి ఎలా వెళ్తారో, వీళ్ళ జర్నీ మొత్తం కూడా బాముల దగ్గర మొదలవుతాయి. ఫస్ట్ నొప్పి రాగానే అశ్రద్ధ చేస్తారు, ఏదో పై పైన బామ్ రాసుకుంటారు. తగ్గట్లేదా కాపడాల దగ్గరికి వెళ్తారు. అది కూడా తగ్గట్లేదా ఎంఆర్ఐ దగ్గరికి వెళ్తారు. అది తీసుకుని కూడా మళ్ళీ పెయిన్ కిల్లర్లే తీసుకుంటారు. బోర్డు పెట్టుకున్న ప్రతి ఒక్కడు మీరు రండి నేను ట్రీట్ చేస్తా అంటాడు. మీరు బ్యాక్ పెయిన్ ఏదైనా కానీ మన లోపల ఎలాంటి మసాజ్ చేయనని పంపించేస్తారా? మసాజ్ చేస్తారు, ఫిజియోథెరపీ చేస్తారు. బామ్ అమ్మేవాడు బామ్ అమ్మేస్తాడు. మెడికల్ షాప్ వాడు అడుగుతాడు, సార్ ఎంఆర్ఐ ఉందా ఎట్లా ఉందని, మీకు ఏం కావాలో అది అమ్మేస్తారు. Business is about profit and loss. అందుకని మేము ఏం చేసామంటే ఫస్ట్ టైం ప్రపంచంలో ఎవరు చేయనటి విధంగా, ఇప్పుడు మీరు స్వీట్ షాప్లో స్వీట్ షాప్ అని రాసుకుంటే లోపలికి వస్తారు. మీరు ఎంత పెద్ద హాస్పిటల్స్ అయినా తీసుకోండి, Apollo hospitals, Yashoda hospitals, A I G hospitals అని రాసుకుంటారు. ఇక్కడ మా బోర్డు మీద ప్రాణ అని మాత్రమే రాసుంటుంది. హాస్పిటల్ లోపల మసాజ్ చేస్తామా, కైరోప్రాక్టర్ చేస్తాం, అసలు జ్యోతిష్కం చెప్తాం కూడా ఓన్లీ ప్రాణ అని రాసుంటుంది.
ఏది మెన్షన్ చేయరు.
ఎందుకంటే we thought జనాలు మీరు అన్నట్టు తిరుపతి అన్నప్పుడు ఐడెంటిటీ లేకుండా ఎలా వస్తారో ఇక్కడ మాకు అలా రావాలని అనుకున్నప్పుడు ఇక్కడ విలువలతో చేస్తాం. పాయింట్ నెంబర్ త్రీ, మేము world's first hospital without O P. మీరు ఆలోచించండి, ఏ హాస్పిటల్కైనా డబ్బులు ఎట్లా వస్తాయి అనుకుంటున్నారు? మీలాంటి పేషెంట్లు వస్తే కన్సల్టేషన్స్ రూపంలో ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. రెండోది ఇంకా స్కాన్లని, బ్లడ్ టెస్ట్ అని ఎవరు రాసినా that's another income source for any hospital. And ఇంకా మీరు వెళ్ళేటప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్టు, తాంబూలాలు ఇచ్చినట్టు మందులైనా పంపించాలి. That is the main income source for any hospital, right? లిటరల్గా మా దగ్గర డాక్టర్లు ఫోన్ మాట్లాడతాం, వెరీ క్వాలిఫైడ్ ఫిజియోథెరపిస్టులు ఫోన్ మాట్లాడతారు. అసలు మీ ప్రాబ్లం ఏంటి, మీ సొల్యూషన్ ఏంటి, ఖర్చు ఎంత అవుతుంది ఇక్కడికి వస్తే, ఏం చేస్తాము అంత ఫోన్లో చెప్తారు. ఎందుకంటే నా చిన్నప్పుడు మా డాడీతో పాటు హాస్పిటల్కి వెళ్ళేవాడిని. వెళ్ళి రిసెప్షన్లో డబ్బులు కట్టి డాక్టర్ గారిని కలిస్తే స్టెటస్కోప్ ఇక్కడ పెట్టి అని పీల్చడం, థర్మోమీటర్ నోట్లో పెట్టడం, అదే పద్ధతి. ఈ రోజు చూడండి, ఎవ్రీ ఇయర్ ఒక ఐఫోన్కి అప్డేట్ వస్తుంటుంది. మీకు బ్యాంకింగ్ ఇంట్లో కూర్చొని లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ వచ్చి బ్యాంక్ వెళ్ళక్కర్లేదు మీరు. అండ్ క్యాబ్లు ఇంటికి వస్తాయి, గ్రాసరీస్ బూస్ట్ బోర్న్విటా కూడా ఇంటికి వస్తుంది జెప్టోలో పది నిమిషాల్లో. క్యాబ్లు వస్తాయి ఇంటికి. అసలు ఎయిర్ప్లేన్ టికెట్లు కూడా, రైల్వే టికెట్లు కూడా, బస్ టికెట్లు కూడా ఇంట్లో కూర్చొని బుక్ చేసుకోవచ్చు. ఇంకా నైన్టీన్ సెవెంటీస్లో ఏం చేసాం, ఒక హాస్పిటల్ ఇండస్ట్రీ మటుకు అలానే ఉంది. We are Andhra Telangana కాదు, ఇండియా కాదు, ప్రపంచం మొత్తంలో we are the only hospital where patient రావద్దు అని చెప్తాం. ఇంట్లో కూర్చోండి, మీకు ఆల్రెడీ నొప్పి ఉండి హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి డబ్బులు ఖర్చు అయిపోయి, అసలు ఏ మనిషికైనా విలువైన వస్తువులు ఏముంటాయి మంజు? ఒకటి డబ్బులు, మార్కెట్లో పోతే తిరిగి రావు. టైము మీకైనా నాకైనా అంబానీకైనా ఇరవై నాలుగు గంటలు, ఒకసారి పోతే మళ్ళీ రాదు మార్కెట్లో. పోనీ డబ్బులు టైము ఖర్చు పెట్టినా ఆరోగ్యం ఏమైనా బాగుందా అంటే వాళ్ళు నొప్పులు పడి సంవత్సరాల తరబడి తిరుగుతుంటారు. అలాంటిది ఇక్కడ మేము ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని డెసిషన్స్ తీసుకోమంటాం. రిపోర్ట్ కావాలా దగ్గర తీసుకోండి, ఎంత దూరం రాకండి. కన్సల్టేషన్ రిపోర్ట్లో ఏముందో నేను చెప్తాను, రైట్? మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా హ్యాండ్ రైటింగ్ బాగుంటుందనో, డాక్టర్ చూడడానికి బాగుంటారనో, మంచి మంచి మందులు ఇస్తారనో వెళ్ళరు మీరు. నొప్పి తగ్గుతుంది అనే ఐడియా కోసం వెళ్తారు. అది తగ్గని కాడికి మళ్ళీ ఇక్కడ పిలిచి ఆ నొప్పిలో ఉండండి ఒక మూడు గంటలు కూర్చోపెట్టించి మళ్ళీ టెస్టులు పంపించి, టెస్టులో ఏమొస్తాయో తెలియదు, ఎంత వస్తుందో తెలియదు, సెకండ్ ఒపీనియన్ థర్డ్, అసలు నొప్పి నోటికి ఎందుకంటే పనిష్మెంట్ ఏముంటుంది మంచి. అందుకని ఇక్కడ మేము పేషెంట్ రావద్దంట, వస్తే ట్రీట్మెంట్ కోసం రండి, ఇన్ఫర్మేషన్ కావాలా ఫ్రీగా ఫోన్లో చెప్పేస్తాం,
అన్నీ చెప్పేసి డైరెక్ట్గా రమ్మంటారు.
డైరెక్ట్గా చెప్తాం. సో దాంతో కన్ఫ్యూజన్ ఉండదు, క్లారిటీ ఉంటుంది, సర్ప్రైజ్లు ఉండవు, అనుకోకుండా ఏదో ఎక్కువ అవ్వడాలు తక్కువ అవ్వడాలు తగ్గుతుందా తగ్గదా అలాంటి కాన్సెప్ట్సే ఉండవు, క్వశ్చన్ మార్క్ ఉండదు.
క్వశ్చన్ మార్క్తోనే రారు అసలుకి.
సో that way వీళ్ళు తలుపేసి ఇక్కడ దాకా వస్తున్నారంటే డాక్టర్ లేక హాస్పిటల్స్ లేక రారు, ఓ నమ్మకంతో వస్తారు. ఇక్కడ మీరు తిరుపతి అన్నారు కదా, తిరుపతి ఎందుకు వెళ్తారు? ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలోకి వెళ్తారు, నమ్మకంతో వెళ్తారు. వాళ్ళు ఇంటికి వెళ్ళాక వాళ్ళు ఫస్ట్ బయలుదేరేటప్పుడు వాళ్ళు ఇంట్లో అడుగుతారు, అంత దూరం ఎందుకు వెళ్తున్నావు, ఇక్కడ దగ్గరలో లేవా అని చెప్పి. కానీ వాళ్ళు ఇన్కన్వీనియన్స్ సఫర్ అయినా కూడా ఇక్కడికి వచ్చేది నమ్మకంతో. ఓకే, అండ్ మా బోర్డు చూడండి, నాన్ సర్జికల్ పెయిన్ రిలీఫ్ అని ఉంటుంది. అంటే మాకు నిన్న కింద పడో మొన్న నొప్పి వచ్చిన వాళ్ళు ఇంత దూరం రారు, వాళ్ళకి అంత ఇన్సెంటివ్ దొరకదు, అసలు ఇంత దూరం వెళ్ళాలి, ఇక్కడ వీళ్ళకి కలవాలి అని. దగ్గరలో అన్నీ ట్రై చేసి ప్రపంచంలో అన్నీ తిరిగేసి తగ్గని వాళ్ళు మాత్రమే మా డోర్ నాక్ చేస్తారు. సో అలాంటి ఛాలెంజింగ్ కేసుల్లో మేము తీసుకొచ్చుకున్నాం సక్సెస్. ఇక మామూలు నొప్పులు అంటారా, తగ్గని కేసులు అయితే మాకు చాలా తక్కువ కనపడి కూడా కనపడవు. ఫోర్త్, రివ్యూ ఫీస్. మా దగ్గర we build relationship. Okay, ప్రాణ అనే నేను పెట్టినప్పుడు మీరు ఏ హాస్పిటల్ అయినా చూడండి ప్రపంచంలో, Sunshine hospitals, Rainbow Children's Hospital, A I G hospitals, Joy hospitals, అన్ని హాస్పిటల్స్ ఫ్యాన్సీ ఇంగ్లీష్ నేమ్స్ ఉంటాయి, Star hospitals, Rainbow Children's hospitals లాంటివి. ఇందులో తప్పేం లేదు మంజు. లేకపోతే డాక్టర్లు వాళ్ళ పిల్లల పేర్లే ఉంటాయి, డాక్టర్ సాహిత్యాస్ పెయిన్ క్లినిక్ లాంటిది. The day ఇప్పటికి నాలుగో సంవత్సరం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ డే పెయిన్ నేమ్ పెట్టినప్పుడు పెయిన్ని ఫ్యాన్సీగా జర్మన్లో ఏమంటారు, ఫ్రెంచ్లో ఏమంటారు, చాలా చాలా మంచి మంచి నేమ్స్ ఎత్తుకుంటే I said no, ప్రాణ అంటే లైఫ్. ఆడికి పోయిన లైఫ్ని పేషెంట్కి తిరిగి ఇవ్వడం is a goal. అందుకని we co parent this brand. And ఇక్కడ employee commitment, we build people's life. ఇక్కడ హాస్పిటల్స్ ఏంటంటే కంప్లైంట్ చాలామంది డాక్టర్స్ ముట్టుకోరు, అదొక ఇబ్బంది పడతారు. అందరూ అని కాదు, కొంతమంది డాక్టర్స్ ముట్టుకోకపోవచ్చు. డాక్టర్ నెంబర్లు ఇవ్వరు. పేషెంట్ కూడా ఈ సారీ ఈ స్టాఫ్ కూడా, నర్సింగ్ స్టాఫ్ అవ్వచ్చు, నీడిల్ గుచ్చినా కూడా నొప్పి వస్తే ఏంటి నొప్పి రాకపోతే ఏంటి ఎవరు పట్టించుకోరు. ఇక్కడ మేము ఏం చెప్తామంటే వచ్చిన ప్రతి స్టాఫ్కి కూడా we build your life. మన ఇద్దరు లైఫ్ పేషెంట్ లైఫ్ మీద ఆధారపడి ఉంది. వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వండి, మీకు మంచి లైఫ్ వస్తుంది. ఒక ట్రయాంగిల్లో హాస్పిటల్ బాగుంటుంది, స్టాఫ్ బాగుంటారు, పేషెంట్ కూడా బాగుంటాడు అనే స్లోగన్తో ఈ ప్రాణాన్ని నేమ్ పెట్టుకున్నాం. మాకు సంబంధించింది కాదు, పేషెంట్కి ఎంప్లాయీస్కి సంబంధించిన నేమ్ పెట్టుకున్నాము. So that me name means something. దానికోసం మేము ప్రాణాలు ఇస్తాం, పేషెంట్ సక్సెస్ కోసం మేము ఎంత దూరం వెళ్తాం. అలాంటిది ఇప్పుడు నొప్పి తగ్గక కదా పదిహేను రోజుల తర్వాత ఎందుకు వస్తారు? మళ్ళీ రివ్యూ ఫీజు పట్టరండి. Consultation valid only for fifteen days అంటే మేము చేయము. ఆరు నెలల తర్వాత రండి. సో what, మళ్ళీ మేము నిలబడతాము. Point number five. Okay, A hospital కూడా మీరు వెళ్ళిపోయాక అబ్బాయి మంజు వచ్చావు మా హాస్పిటల్కి ఎలా ఉన్నావు అని ఎవ్వరు ఫోన్ చేయరు. ఇక్కడ చేస్తారు, ఫస్ట్ డే తర్వాత చేస్తారు, వారం తర్వాత చేస్తారు, పదిహేను రోజుల తర్వాత చేస్తారు. ఎక్సర్సైజ్ అర్థమైందా, అర్థం కాలేదా, డైట్ ప్లాన్ ఫాలో అవ్వగలుగుతున్నారా, ఫాలో అవ్వలేకపోతున్నారా, మందులు వేసుకుంటున్నారా, మందులు వేసుకోవట్లేదా. సో జనానికి కావాల్సింది మోర్ ట్రీట్మెంట్లు, మోర్ మందులు కాదండి. వందల వందల మంది ఉన్నారు బయట. People pain is very much personal. మీకు ఎంత నొప్పిలో ఉన్నారో ఫ్యామిలీకి అర్థం కాకపోవచ్చు, మాకు కూడా అర్థం కాలేదనుకోండి. ఫోన్ చేసి ఎత్తకపోవడాలు, పట్టించుకోకపోతే వాడు ఎక్కడికి వెళ్తాడు? రాత్రి పదకొండింటికి నొప్పి వస్తుంది, ఎక్కడ పరిగెడతాడు? అందుకని we give patient care. Sixth is the most important Manju, value for money. విలువ ఆధారంగా డబ్బులు కడతారు. ఫర్ ఎగ్జాంపుల్, నొప్పి రాగానే ఫస్ట్ ఒక బామ్ కొనుక్కుంటారు దగ్గరలోకి వెళ్ళి, అది రాసుకుంటారు, నొప్పి తగ్గదు. తగ్గలేదు కాబట్టి మళ్ళీ ఫిజియోథెరపీకి వెళ్తారు అనుకుందాం. ఆ బామ్ పెట్టే డబ్బులు ఫిజియోథెరపీలో మినహాయించుకున్నారు అనుకుందాం. పేషెంట్ మోసపోయినట్టు ఫీల్ కాడు. మళ్ళీ అక్కడ కట్టి తగ్గలేదు అనుకుందాం. మళ్ళీ డబ్బులు టైం పోయాక మళ్ళీ మా దగ్గరికి వస్తారు అనుకుందాం. పోనీ మా దగ్గర తగ్గక వేరే దగ్గరికి వెళ్తారు అనుకుందాం. వెళ్ళిన చోటల్లా డబ్బులు పాడవుతుంటాయి. So what we did, we have a golden principle. మా దగ్గర ఫస్ట్ వాల్యూ ఏంటంటే, if ఆ service is of no value to you, your money is of no value to me. అంటే మా సర్వీస్ మీకు విలువ లేకపోతే మీ డబ్బులు మాకు విలువనివ్వవు అనేది మా కోర్ ప్రిన్సిపల్. సో ఏం చేస్తాము, ఐదేళ్ళు ఈ రోజు కాదు ఇక్కడ రెండు ప్రొసీజర్ చేయించుకున్నాక పెయిన్ తగ్గుతుంది, తగ్గదు, ఇదే టెన్షన్ పేషెంట్కి. తగ్గితే జీవితంలో ఒక పరిష్కారం వస్తుంది. తగ్గలేదనుకోండి మళ్ళీ పేషెంట్ అంతా తనకు తను చేసుకునేది కాదు ఇది, మళ్ళీ డాక్టర్ నిలబడి చేయాలి. ఆరు నెలలైనా కూడా ఇక్కడ నిలబడి చేస్తాం. ఏ రోజైనా నెక్స్ట్ రికమెండేషన్ ఆయనకి సర్జరీ అనే డే వస్తే ఇక్కడ కట్టిన డబ్బులు కూడా సర్జికల్ అడ్జస్ట్ చేస్తాం. సో పేషెంట్కి టైము సేవ్ అవుతుంది. ఇక్కడ చేసేదే ఇంటర్వెన్షన్, డబ్బులు పాడవుతున్న బాధ లేదు, మూల కారణం తీరుతుంది. అండ్ ఇంకొకటి, రేపన్న రోజున పేషెంట్ తాళం వేసి అటుపక్కలు ఇటుపక్కలు అడగరా ఎందుకు ఇంత దూరం వెళ్తున్నా, ఇక్కడ దగ్గరలో హాస్పిటల్స్ ఉన్నాయి కదా అని. వాళ్ళు ఇక్కడ ఒక నమ్మకంతో వస్తారు, రైట్? సో రేపటి రోజున పెయిన్ అనేది అనుకుంటే అదొక ప్రాణ పెయిన్ క్లినిక్ అనేది ఒక హౌస్ హోల్డ్ నేమ్ అవ్వాలి మాకు. అందుకని ఇక్కడ విలువ ఆధారంగానే చేస్తాం మంజు మేము.
ఓకే మేడం, ఇప్పుడు సార్ చెప్పినట్టు పెయిన్ పెద్దదైతే అందరికీ ఎక్సెల్ షర్ట్ వేసినట్టు పెద్దదైతే సర్జరీ అంటారు, చిన్నదైతే మెడిసిన్స్ ఇస్తారు. బట్ మీరేం చేస్తారు ఇక్కడ?
నొప్పి అనేది చాలా కామన్ పదం మంజు. ఏ నొప్పైనా నొప్పి అంటారు. అంటే తలనొప్పి వచ్చినా నొప్పి అని అంటారు, కడుపులో నొప్పి వచ్చినా నొప్పి అని అంటారు. కానీ ఈ నొప్పులన్నిటికీ మూల కారణం ఏంటి? ఇన్ఫ్లమేషన్, అంటే వాపు. సో ఇది తగ్గనంత వరకు మీ పై పైన ఎంత కేజీ నూనె రాసినా, మసాజ్లని రుద్దినా, బామ్స్ రుద్దినా కూడా మీకు మూల కారణం తగ్గనంత వరకు నొప్పి మళ్ళీ రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు నడుము నొప్పి పేషెంట్స్ అనుకోండి, వాళ్ళు టిపికల్గా సిమ్టమ్స్ ఏముంటాయి? నడుము నొప్పి నడుములో మొదలయ్యి తుంటి, తొడ, పిక్క అండ్ పాదాలు లాగడం, దాంతో పాటు తిమ్మిర్లు, మంటలు, లేకపోతే జుమ్మని లాగడాలు, ఇలాంటి సెన్సేషన్స్ ఉంటూ ఉంటాయి. అది ఎందుకు వస్తుంది? సో ఏ మనిషికైనా నరాలనేవి బ్రెయిన్ నుంచి మొదలై వెన్నుపూస ద్వారా వెళ్తూ ఉంటాయి. అది మనకి సర్వైకల్ దగ్గర అయితే చేతికి సిమ్టమ్స్ వస్తాయి, నడుం దగ్గర అయితే సయాటికా సిమ్టమ్స్ వస్తాయి.
సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ నా ఓపీడీలో వచ్చేది డిస్క్ బల్జెస్ వల్లనే వీళ్ళకి నర్వ్ కంప్రెషన్స్ అవుతుంటాయి. ఇది మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం? ఎంఆర్ఐలో చూస్తే ఈ ఈ కెనాల్ డయామీటర్ అనేది fifteen to twenty four mm ఉంటుంది సాధారణంగా. ఎప్పుడైతే ఈ డిస్క్ బల్జ్ మిల్లీమీటర్ బయటకు వచ్చింది అనుకోండి, ఇది నరం మీద ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. Less than ten mm canal diameter ఉంటేనే మాకు ఫోన్ కాల్ అనేది వస్తుంది. సో నేను ఈ అడ్వాన్స్డ్ సిఆర్మ్ మెషిన్స్ యూస్ చేసుకుని ఎక్కడైతే ఆ ప్రాబ్లం ఉందో నా నీడిల్ ఇంచ్ బై ఇంచ్ లోపలికి వెళ్తుంది. అది వెళ్ళి ఆ చుట్టుపక్కల ఉన్న వాపుని యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ ద్వారా అది ఫ్లష్ అవుట్ చేస్తుంది. దీనివల్ల పేషెంట్స్కి ఆన్ టేబుల్ పెయిన్ రిలీఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ పేషెంట్ నొప్పితో వచ్చిన వాళ్ళు పెయిన్ రిలీఫ్ అయ్యి తగ్గి వెళ్తారు. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే పేషెంట్కి ఆన్ టేబుల్ పెయిన్ రిలీఫ్ అనేది స్టార్ట్ అవుతుంది మంజు.
బట్ ఈ ప్రాసెస్ మొత్తానికి ఎంత టైం పడుతుంది? లైక్ సెషన్స్ వైజ్ ఏమైనా రావాల్సి ఉంటుందా?
సో వీళ్ళు క్రానిక్ పెయిన్, ఏళ్ళ కొద్ది సఫర్ అయ్యే పెయిన్ కేవలం నలభై ఐదు నిమిషాల్లోకి ట్రీట్మెంట్ అయిపోతుంది మంజు.
అండ్ మంజు, ఇప్పుడు మీకు నొప్పి వచ్చింది అనుకుందాం, నడుము నొప్పి. కనీసం హ్యాంగర్కున్న షర్ట్ వేసుకొని దగ్గరలో మెడికల్ షాప్కి వెళ్ళి ఒక బామో మందో కొనుక్కున్నాం అనుకుందాం, ఎంత టైం పడుతుంది?
ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్
అయిపోయింది ట్రీట్మెంట్ ఆ లోపల ఇక్కడ. చలో అది కాదు, ఒక హెయిర్ కట్కి వెళ్ళారు అనుకుందాం, ఎంత టైం పడుతుంది?
One hour.
ఆ లోపల ట్రీట్మెంట్ అయిపోతుంది. సంవత్సరాల తరబడి ఉన్న నొప్పి నలభై ఐదు నిమిషాలు. ఈ చిన్న విషయం తెలియక ఏళ్ల కొద్దీ పీపుల్ పెయిన్ ఇయర్స్, సంవత్సరాలు సంవత్సరాలు సఫర్ అవుతారు. గంటల తరబడి స్కానింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతారు, గంటల తరబడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు. కేవలం నలభై ఐదు నిమిషాలు నెట్ఫ్లిక్స్ ఎపిసోడ్ చూసేంత ఈజీగా ట్రీట్మెంట్ అయిపోతుంది. అండ్ జనాలు కూడా ఏం తప్పు చేస్తారు తెలుసా? లాటరీ వేస్తారు. అంటే తక్కువగా పెయిన్ ఉన్నప్పుడేమో ఆ చూసుకుందాంలే అనుకుంటారు, సరిపెట్టుకుంటారు. ఫ్యూచర్ అనేది ఆలోచించరు. నాలుగేళ్ల తర్వాత ఎలా ఉంటుంది, ఐదేళ్ళ తర్వాత ఎలా ఉంటుంది, మూడు నెలల్లో తగ్గని నొప్పి ఇంకో మూడు నెలల్లో తగ్గిపోతున్న ఆశలా పడతారు. అందుకే కూర్చున్నా పడుకున్నా నుంచున్నా spine is the most important thing. మార్కెట్లో స్పేర్ వెన్నుపూస దొరకదు, ఉండదు ఒకటి. దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. దాని మీద మనిషి ఉద్యోగాలు జీవితాలు ఆధారపడి ఉంటాయి. అక్కడ లాటరీ వేయకూడదు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కాదనుకుంటే ఫ్యూచర్ అంతా బ్రైట్గా ఉంటుంది మంజు.
మరి మేడం అసలు సర్జరీ అవసరాలు ఎప్పుడు పడతాయి? చిన్నగా పెయిన్ అయినప్పుడు అందరూ అశ్రద్ధ చేస్తారండి. అందుకే ఇవన్నీ సర్జరీ వరకు వెళ్తారు. అదే ఆ నొప్పి చిన్నగా ఉన్నప్పుడే మా దగ్గరకు వచ్చారనుకో, మేము ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తామండి.
అండ్ ఇంకోటి ఏంటంటే జనాలు చేసేది కూడా అశ్రద్ధను ఎందుకంటానంటే, మాకు వంద ఫోన్ కాల్స్ వస్తే వంద మంది అది ఒకటే తప్పు చేస్తున్నారు. తక్కువగా ఉన్నప్పుడు ప్రివెన్షన్లో టైము, ఎఫర్ట్స్, మనీ అనేది పెట్టరు. బాగా ముదర పెట్టుకున్నాక వెళ్తున్నారు. మూడు నెలలు తగ్గలేదు, ఏముంటుంది? అప్పుడు వస్తే బెటర్. అంతేగాని సర్జరీ అన్నప్పుడే నాన్ సర్జరీ ఏముందో వెతుక్కోవడం, అప్పుడు రావడం, చచ్చి నొప్పులు పడక తప్పదు, టైము ఆరోగ్యం పాడవుతుంది. ఆ ఒక్క తప్పు చేయకుండా ఉండడానికి అట్లీస్ట్ ఈ వీడియో వైరల్ వెళ్ళి జనాలకి తెలిస్తే అందరూ ఈ తప్పు చేయకుండా ఉంటారు మంజు. పైగా చిన్న చిన్న పిల్లలు వస్తారు. సి యంగ్ పేషెంట్స్, IT employees లీవులు పెట్టేస్తారు, సరిగ్గా వెళ్ళరు. సర్జికల్ ఇంటర్వెన్షన్స్ అంటే మనం ఈజీగా టేబుల్ మీద కూర్చొని మాట్లాడుతున్నాం కానీ వెన్నుపూస మీద కత్తి పడ్డం అంటే ఒకసారి ఊహించుకోండి మంజు. అని ఇంకో విషయం తెలుసా, మాకు సర్జరీ చేయించుకొని నొప్పి తగ్గక మళ్ళీ ఫోన్ కాల్స్ వస్తాయి. సో సర్జరీ అయ్యాక కూడా.
Surgery అయ్యాక కూడా.
So post procedure pain relief కూడా ఇక్కడే దొరుకుతుంది. సో రేపు అన్న రోజున ఎండ్ టు ఎండ్ సైకిల్, ఇప్పుడు మీకు బామ్ కావాలా మేమే ఇస్తాం, ఫిజియోథెరపీ కావాలా మా దగ్గర ఫిజియోథెరపీ ఉంటాడు, ఇంటర్వెన్షన్ కావాలా ఇంటర్వెన్షన్ ఉంటుంది, సర్జికల్ తర్వాత సర్జరీ తర్వాత పెయిన్ వస్తుందా స్టిల్ మేము ఉంటాం. అందుకే ఒక డాక్టర్కి ఒక పేషెంట్కి relation is more important than transaction Manju.
Actually అడుగుతున్నానని చెప్పి తప్పుగా అనుకోకండి. ఈ ఠాగూర్ సినిమాలో చూపించినట్టు ఒక మధ్య తరగతి వాడు హాస్పిటల్కి వెళ్ళాలనుకోండి, చాలా భయపడిపోతుంటాడు. లైక్ డబ్బులు గుంజేస్తారని చెప్పి, అవసరం ఉన్నా లేకపోయినా టెస్ట్లు స్కాన్లు రాస్తారని చెప్పి, అంటే ఒక కమర్షియల్ సెక్టర్ లాగా చూస్తారు. అంటే డాక్టర్స్కి కూడా టార్గెట్స్ ఉంటాయని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. మీ హాస్పిటల్లో కూడా అలానే ఉంటాయా టార్గెట్స్ ఏమైనా?
మంజు, జనాలకి ఒక ఇంప్రెషన్గా ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అడక్కడక్క పల్లెల్లో ఒక పది రూపాయలు ఏమన్నాడు అనుకోండి పూజారి, ఈడు కమర్షియల్ డబ్బులు అడుగుతాడన్న మైండ్ సెట్ ఉంటాడు. పూజ నేను ఫ్రీగా చేసినా రేపటి రోజున నా పిల్లాడికి ఏమన్నా తీసుకెళ్ళి కార్పొరేట్ స్కూల్లో ఫ్రీగా అడ్మిషన్ ఇస్తారా? జనాల మైండ్ సెట్ అలా కండిషన్ అయి ఉంది. డాక్టర్ అంటే అలాగా నడుచుకుంటూ వెళ్తూ ఫ్రీగా చూస్తే వచ్చే గౌరవం అనేది, పొరపాటున డాక్టర్ ఒక కార్లో దిగాడు అనుకోండి, చూసారా డాక్టర్ చాలా కమర్షియల్ సంపాదించేస్తాడనే ఫీలింగ్లో ఉంటారు. ఏ వస్తువు అయినా కూడా విలువ ఆధారంగా కడతారు మంజు. మీకు చాయ్ పది రూపాయలకి దొరుకుతుంది, స్టార్ బక్స్లో మూడు వందలకి దొరుకుతుంది. మీకు ఫోన్ పదివేలు దొరుకుతుంది, ఐఫోన్కి లక్షన్నర పెట్టి కొంటారు. అరే ఐఫోన్ కమర్షియల్ ఇండస్ట్రీ అని ఫీల్ అవుతారా? కార్లు లక్షలు కోట్లు పెట్టి కార్లు కొంటారా, కమర్షియల్ ఇండస్ట్రీ అని ఫీల్ అవుతారా? ఒక హాస్పిటల్ ఇండస్ట్రీ మటుకే కమర్షియల్ అని ఫీల్ అయిపోతారు. మీకు వేరే సెక్టర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, అన్నీ ఫ్రీగా దొరుకుతాయి. నెక్స్ట్ మాలాంటి క్లినిక్స్ ఉంటాయి, ఎంతో కొద్దో గొప్ప బతకడానికి ఏదైనా ఒక ఛార్జ్ చేస్తారు. మూడోది కొంచెం పెద్దగా వెళ్తే నర్సింగ్ హోమ్స్ ఉంటాయి, మీకు ఇంకొంచెం బెటర్ కేర్ ఫెసిలిటీస్తో ఉంటాయి. తర్వాత హాస్పిటల్స్ వస్తాయి. సో ఇక్కడ పేషెంట్కి చాయిస్ ఉంటుంది. వీళ్ళేం చేస్తారంటే కార్పొరేట్ లెవెల్ ట్రీట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అట్ గవర్నమెంట్ కాస్ట్లో ఎక్స్పెక్ట్ చేస్తారు. అది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే పిండి కొద్ది రొట్టె, మీరు ఎంత పిండి వేస్తే అంత రొట్టె వస్తుంది.
రెండు different.
Two different things. ఈ కాలంలో అర్బన్ క్లాప్లో కూడా వచ్చి ఏసీ రిపేర్ చేసి గ్యాస్ ఫిల్ చేస్తే రెండు వేలు తీసుకుంటాడు. డాక్టర్ ఇంకా ఐదు వందలకు ఒక గల్లీలో హోమియోపతి డాక్టర్ ఎవరైనా ఇప్పటికీ కన్సల్టేషన్ ఇస్తారు. ఐదు వందల రూపాయలతో ఏమొస్తుంది అనుకుంటున్నారు? ఒక కుటుంబం వెళ్ళి పాప్కార్న్ తింటే మూడు వందలు అవుతుంది. జనాలు పొరపాటున డాక్టర్ అడిగితే మటుకు అలా ఫీల్ అయిపోతారు, రైట్? అలాగా జనాలు మారాలి మంజు. సో కమర్షియల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో ఒక రెండు వందల బెడెడ్ హాస్పిటల్ కట్టారు. మీకు క్లీన్గా ఉండాలి, ఒక్కొక్కటి ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉండాలి, వెళ్ళినమ్మట ఏసీ తగలాలి, వచ్చాక ఒకడు వ్యాలే పార్కింగ్ చేయాలి. ఖర్చులు ఎవరి మీద చేస్తారనుకుంటున్నారు? మీరు వచ్చినా లేకపోయినా ఇప్పుడు బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్లో ఒక రెంట్ కట్టాలనుకుంటే ఒక అపార్ట్మెంట్ ఓ రెండు లక్షలు మూడు లక్షలు కడతారు. అంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరి మీద పడుతుంది? సి, ఎథికల్గా అనెథికల్గా పక్కన పెడితే ఎక్కడ కట్టినా కూడా విలువ ఆధారంగా కట్టండి. Your understanding? So అట్లాగా విలువ దొరికినంతసేపు పేషెంట్ హ్యాపీ. మీరు నగలే కొన్నా, బంగారంలే కొన్నా, ఏం కొన్నా ఇంత దానికి ఇంత వస్తున్నప్పుడు అది రాకపోతే జనాలు మోసపోయినట్టు ఫీల్ అవుతారు.
మేడం, అసలు మెడిసిన్లో ఇన్ని బ్రాంచెస్ ఉండగా ఎమర్జింగ్ బ్రాంచ్ అంటే ఈ పెయిన్ మెడిసిన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
నా నార్మల్గా నా ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత, సో నాకు ఎండి పీడియాట్రిక్ సీట్ ఏమో గుజరాత్లో వచ్చింది అండ్ జనరల్ సర్జరీ సీట్ ఏమో ఆహ్, మహారాష్ట్రలో వచ్చింది. బట్ నా ఇంటి కండిషన్స్ వల్ల, నా ఫ్యామిలీ కండిషన్స్ వల్ల I had to take a seat from Hyderabad. So నేను ఎండి అనెస్థీషియా చూస్ చేసుకున్నాను. బట్ యాజ్ అన్ అనెస్థెటిస్ట్ నాకు ఆ పేషెంట్ ఇంటరాక్షన్ అనేది ఎక్కువ లేకుండే అనమాట. అండ్ మెయిన్ థింగ్ డయాగ్నోసిస్ అనేది నాకు ఎప్పుడు interest throughout my M B B S. That is the reason I chose this and I started diagnosing the patients. This is the most passionate thing I can ever do.
And passion అంటే మంజు, you not believe, ఆవిడకి it's thirty day thirtieth day మీ బాబు పుట్టి ముప్పై రోజు ముప్పై రోజుల్లో ఈ రోజు సర్జ్ ఈ రోజు డెలివరీకి వెళ్తూ ఈ రోజు కూడా ప్రొసీజర్స్ వెళ్ళారు ఆవిడ.
Yeah!
Show me one passionate doctor. అంటే వర్క్ని వర్షిప్లో చేసి చెప్పడానికి బాగానే ఉంటాయి, చేసే వాళ్ళు నాకు చూపించండి. మెటర్నిటీ అంటే మూడు నెలలు ముందు తీసుకుంటారు. ఇప్పుడు కూడా డెలివరీ అయిపోయినా వన్ వీక్లో ఆవిడ ఇక్కడ ఉన్నారు. ఇవాళకి ముప్పై రోజు, ఈ రోజు మీరు పాడ్కాస్ట్ చూస్తున్నారు, వన్ వీక్లో ఆవిడ ఇక్కడ ఉన్నారు. ప్యాషన్ చెప్పడం వేరు, చేయడం వేరు అండి. So more passionate doctors will drive your success than more of ఇక్కడ fame, success are two different things. Okay, నాకు ఇన్స్టాగ్రామ్లో లక్ష మిలియన్ ఫాలోవర్లు ఉన్నారు, లేకపోతే నేను పెద్ద హాస్పిటల్, పలానా పెద్ద బ్రాండు, ఇదంతా వేరండి. సి, మీ డబ్బా ఎంతైనా ఉండొచ్చు, మీకు తగ్గిందా లేదా? మీకు తగ్గిందా గొప్ప డాక్టర్ చిన్నలో ఎక్కడైనా. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను చూడండి, మా దగ్గరకు వచ్చే వాళ్ళు మాకు మంచి మెట్రో యాక్సెస్ లేదు, ఓకే, గ్రేట్ పార్కింగ్ ఫెసిలిటీస్ లేవు, people suffer inconvenience and come ఈ చివరి దాకా. ఎందుకంటే మీరు విలువనిచ్చినంత కాలము ఇన్ఫ్రాస్ట్రక్చర్లు వాటికి నాకు తెలిసి పెద్ద నేనైతే వాల్యూ ఇవ్వను. పేషెంట్స్ కూడా అదే చెప్తాను, choose your doctor wisely. Patient మా డాక్టర్ చెప్పారండి ఇది పనిచేయదంట కదా, అది చెప్పడానికే ఉంది. ఎండ్ ఆఫ్ the day మీ సొంత అన్నున్నాడు, ఇది పనిచేయదు అంటాడు, నేను పని చేస్తుంది అంటాను. మీరేమనుకుంటారు? అరే నా అన్న నా మంచి కోరేవాడు కాబట్టి
ఫ్యామిలీ చెప్పారు.
ఫ్యామిలీ చెప్పారు పని చేయదేమో అనుకుంటారు. What if సైంటిఫికల్గా నేను కరెక్ట్, మీ అన్నయ్య తప్పైతే? మీరు ninety percent of the people ఎమోషనల్గా డెసిషన్స్ తీసుకుంటారు. ఇంకో విషయం చెప్తాను చూడండి, చాలామంది అక్కడ ఇంతకే చేస్తున్నారండి, ఇక్కడ ఇంతకే చేస్తున్నారండి అంటారు. నాకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే చెప్పలేం, you can't educate లక్షల మంది రకరకాల పేషెంట్స్ వస్తారు. తలనొప్పి వస్తే ఎవడైనా డిస్కౌంట్లో అర్ధ రూపాయికి ఒక పెయిన్ కిల్లర్ వస్తుంది వేసుకుంటాడా? పనికొచ్చేదానికి ఇరవై రూపాయలు ఎక్కువ పెట్టుకుంటాడు. సో హెల్త్ విషయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టంట్ వేసుకుంటారు, ఇండియన్ స్టంట్ ఏదో స్ప్రింగ్ వేసుకుంటారు, లేకపోతే గోల్డ్, లేకపోతే ఇంపోర్ట్ ఎందుకు వేసుకుంటారు అనుకుంటున్నారు, రైట్? ఏదైనా కూడా విలువ ఆధారంగా ఈ హాస్పిటల్ డ్రైవ్ అవుతుంది అంటే, ఎందుకంటే ఇప్పుడంటే మేము బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉంది. We wanted to be India's best pain pain management center. అంటే నూట నలభై కోట్ల పాపులేషన్, అందరిలాగా మేము ఉంటే ఇండియాస్ బెస్ట్ అని చెప్పుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ చేసేవి వేరే వాళ్ళు ఎవరు కూడా చేయలేరు. నా స్ట్రాటజీస్ అన్ని మేము ఓపెన్గా చెప్తున్నాను. సిక్స్ పాయింట్ ఫార్ములా చెప్పాను, పేషెంట్స్ ఉన్నారు. But you can't mimic your ambition, you can't take away my passion or her passion, right, or my receptionist passion. ఇక్కడ తొంభై మంది కూర్చొని దీన్ని ఎలాగా అన్ని పెద్ద పెద్ద హాస్పిటల్స్ దాటి ఒక పెద్ద పెయిన్ సెంటర్ కడదాం అనుకుని ఇక్కడ నుంచి వెళ్ళిన పెయిన్ ఫిజిషియన్స్ కూడా they're in very nice positions. ఇక్కడ మాకు మా ఇన్స్టిట్యూట్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యే పెయిన్ ఫిజిషియన్స్ కూడా they are settle in a very good positions in various names in hospitals. So technically it's only been three years. రేపటి రోజున ప్రాణ అంటే పెయిన్ రిలీఫ్, పెయిన్ రిలీఫ్ అంటే ప్రాణ.
కరెక్టే మీరు చెప్పిందంతా కూడా. లైక్ మీ ప్రొసీజర్ చాలా సింపుల్గానే ఉంది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటున్నారు. చాలా మంది వస్తారు, బట్ రాలేని వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి ఆలోచిస్తున్నారు.
మ్యామ్, మేము అది కూడా ఆలోచించి we had a dream dream to build. అంటే ఇప్పుడు మీరు హాస్పిటల్స్ ఎలా అవుతున్నాయంటే లొకేషన్ స్పెసిఫిక్. అంటే ఇప్పుడు సికింద్రాబాద్లో ఉంటే తర్వాత ఖైరతాబాద్లో ఇంకొక location, building cost, it is labour intense, పది మంది శాలరీలు, ఏసీలు, ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ పేషెంట్ మీద. అండ్ సెకండ్ థింగ్, చాలా మంది ఇబ్బంది పడతారు. ఇంత హైదరాబాద్ ట్రాఫిక్లో ఇంత దూరం వెళ్ళాలని ఆలోచించే వాళ్ళు ఉంటారు, దానివల్ల మంచి ట్రీట్మెంట్ మిస్ అవుతూ ఉంటారు. అండ్ వర్షం పడుతుంది, ఆగిపోతూ ఉంటారు. అండ్ కొన్నిసార్లు యూపీఐ పేమెంట్లు రాని పెద్దవాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంట్లోంచి కదలలేని వాళ్ళు ఉంటారు, పిల్లలు అమెరికాలో ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళకి అందరికీ ట్రీట్మెంట్ అవసరం. So what we thought, we will make this clinic scalable. Scalable అంటే ఈ క్లినిక్లో ఏమైతే చేస్తామో, we have actually brought into a bus. Okay, bus. ఆ బస్ కూడా ఏదో అంబులెన్స్ వైబ్స్ కాదు, it's like a caravan. అంటే ఫుల్లీ సెంట్రలైజ్ చేసి అందులో మీకు ఒక మినీ ఓటీ ఉంటుంది, వాష్రూమ్ ఉంటుంది, అబ్జర్వేషన్ చేంబర్ ఉంటుంది, ఒక కదిలే హాస్పిటల్ మీ ఇంటి ముందు ఉంటుంది. It's like a Swiggy Zomato model. అంటే
ట్రీట్మెంట్ కూడా అందులోనే చేసేస్తారు.
హా, అంటే ఏదో చిన్న చిన్న బ్లడ్ టెస్ట్లు, క్యాంపుల్లాగా వచ్చి అంబులెన్స్ లాంటివి కాదు. ఈ క్లినిక్లో ఈ నాలుగు గోడల మధ్య ఏం జరుగుతుందో we're doing it in a bus. అంటే లిటరలీ అంటే అన్ని డబ్బులే కాదండి, ఎవడో ఒకడు రిస్క్ తీసుకోవాలి, ఎవడో ఒకడు డ్రీమ్ చేయాలి. నేను ఈ రోజు నుంచి భూమండలం నుంచి ఒక రాకెట్ వేస్తా అని ఎవడో కలగంటాడు, దానికి తగ్గట్టు ఎవడో పని చేస్తుంటాడు. So we thought how to scale this. So దానికి రెగ్యులేషన్స్, ఒక అల్ట్రాసౌండ్, మంచి అల్ట్రాసౌండ్ మెషిన్ ఉంటుంది, దాంట్లో ఒక మొబైల్ ఎక్స్రే యూనిట్స్ ఉంటాయి. లిటరలీ ఒక కోటిన్నర రూపాయల సెటప్ రేపు మీ ఇంటి ముందు ఉంటుంది. మీరు మాదాపూర్ అయినా, మియాపూర్ అయినా, కొంపల్ అయినా, కొండాపూర్ అయినా, రాత్రి పదకొండు అయినా పొద్దున్న ఏడైనా కూడా ట్రాఫిక్లో పడి వెళ్ళడాలు, కూర్చోవడాలు, మూడు గంటలు, రిజల్ట్ ఏమవుతుందో తెలియదు, ఏమొస్తుందో తెలియదు, ఎంత వస్తుందో తెలియదు. అసలు ఈ అంబిగ్విటీ మొత్తం తీసి we will deliver raw treatment to your door step. అంటే డాక్టరు టీము మీ ఇంటి ముందు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు లేచేటప్పటికి నాకు బీచ్ వ్యూస్ కావాలని అనుకోండి, డోర్ ఓపెన్ చేసి మీకు బీచ్ ముందు చేయొచ్చు. లేకపోతే మిమ్మల్ని ఇంట్లోంచి ఎక్కించుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రొసీడ్ చేసి ఆఫీస్ దగ్గర దింపాల పెన్సి, imagine it possible. And We wanted to revolutionize. ఇదేదో కొత్త ఇన్నోవేషన్ కాదు. This is actually an ambition on wheels. So అట్లాగా ఈ కాన్సెప్ట్ కనుక క్లిక్ అయితే it is actually Swiggy, Ola for medical industry అన్నమాట. రాత్రి పదకొండింటికి కన్వీనియంట్గా బుక్ చేసుకోవచ్చు and all. We wanted to test ఈ సిస్టమ్. If it works, ఇంకా పేషెంట్ హాస్పిటల్ చుట్టూ తిరగడం లాంటివి కాదు. ఒక కోటిన్నర రూపాయల విలువైన bus with a full complete setup. అంటే డాక్టర్స్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు, ఏసీ ఉంటుంది, మీకు మినీ ఓటీ ఉంటుంది, అబ్జర్వేషన్ చేంబర్ ఉంటుంది, వాష్రూమ్ ఉంటుంది. సో ఒక మొబైల్ యూనిట్ వస్తుంది. పేషెంట్ నడుచుకుంటూ వస్తారు, లోపలికి వెళ్తారు, దిగిపోతారు. అంటే మీకు సినిమాకి వెళ్ళి వచ్చి చెప్పక్కర్లేదు, ఎవరికి తెలియదు ఎవరికి కూడా. అలాగా ట్రీట్మెంట్ అయిపోయి బయటకు వచ్చేస్తారు.
మెడికల్ ఇండస్ట్రీలోనే ఒక రెవల్యూషన్ లాగా అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది.
It's revolution on wheels, Manju.
Wow! చాలా మంచిగా అనిపించిందండి మీతో మాట్లాడడం కూడా. Because ఇది చాలా కొత్త కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్ కొంచెం జనాల్లోకి వీడియో ద్వారా వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. Thank you Raj and thank you Doctor Sahitya గారు. ఇంకొక మంచి హెల్త్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.